సృష్టిలో ఎన్ని విచిత్రాలు ఉన్నాయో చూడండి. మనందరం కూడా ఈ చిన్ని చిన్ని ప్రాణుల ముందు పెద్దగా ఫీల్ అవుతాం, కానీ భగవంతుని దృష్టిలో అవి కూడా సమానమే. మేము మొన్న మాదిపాడు వెళ్ళేటప్పుడు అడవులో అనమాట ఈ దృశ్యం. అసలు ఎవరిని లెక్క చేయట్లేదు, అవి జీపు వస్తున్నా కూడా కదలట్లేదు అనమాట. ఏంటో చూసారా, చిన్ని చిన్ని సీతాకోక చిలుకలు ఒకే రంగులో ఉన్నాయి, ఎంత బాగున్నాయో, గుట్టలు గుట్టలుగా. రెండు మూడు చోట్ల చూసిన తర్వాత ఇంకా లాభం లేదు, ఇది మీ అందరికి కూడా చూపించాలనేసి దిగి వీడియో తీసామన్నమాట. జీబు ఆగినా, జీబు హారన్ మోగినా, మేము కదిలిస్తున్నా కూడా అవి అసలు కదలనే కదలట్లేదు, లెక్కలేనట్లుగా. మీతోటి మాకేంటి, ఎవరొచ్చినా మాకేంటి అన్నట్లు అలాగా వాలిపోయి ఒకే చోట ఉన్నాయి అన్నమాట. ఎందుకో తెలియదు, అక్కడక్కడ గుంపులుగా ఇలాగే ఉన్నాయి అన్నమాట. అయితే పక్కనే ఉన్న కొన్ని పొదలకు పువ్వులు వంగ పువ్వు రంగు కలర్లో చాలా చక్కటి పువ్వులు ఉన్నాయి. ఒకవేళ అట్లా పువ్వుల చెట్లు ఉన్న దగ్గరల్లా ఇవాళ ఉన్నాయేమో అనుకున్నాం మేము. నేను మా ప్రశాంతి దిగి కదిపినా కూడా పెద్ద శబ్దం చేస్తే కానీ అవి కదలలేదన్నమాట. అందుకే ఈ చిన్ని ప్రాణుల్ని మీకు కూడా చూపిస్తూ ఉన్నాము. చాలా బాగున్నాయి కదా.